శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే ఏకసప్తతితమాధిక శతతమ శ్లోకే ప్రవిశామः. నూట డెబ్భై ఒకటో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఈ శ్లోకం కొంచెం జాగ్రత్తగా చూడాలి, ఉచ్చారణ సరిగ్గా. ఎందుకంటే దక్షిణా దక్షిణారాధ్య ఎనిమిది అక్షరాలు ఒక పాదం అయిపోయింది. దరస్మేర ముఖాంబుజ అది కూడా ఎనిమిది అక్షరాలు ఒక పాదం అయిపోయింది. శ్లోకంలో పూర్వార్థం అయిపోయింది. ఇక్కడ కౌళిని కేవల కౌలిని కేవల అన్నప్పుడు ఆరు అక్షరాలు అయ్యాయి. ఇంకా ఎన్ని రావాలి? పది అక్షరాలు రావాలి. మొత్తం పదహారు అక్షరాలు ఉండాలి కదా. అంటే ఇక్కడ అనర్ఘ్య కైవల్య పదదాయిని కలిపి చెప్పాలి, ఆప ఆపకూడదు. అక్కడ అక్కడ అకార పరిశేషం ఉంటుందిగా, అప్పుడు ఎలా చెప్పచ్చు? దక్షిణ దక్షిణారాధ్య దరస్మేర ముఖాంబుజ కౌలిని కేవలానర్ఘ్య కైవల్య పదదాయిని అలా చెప్పాలి. కౌలిని కేవలానర్ఘ్య కైవల్య పదదాయిని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. దక్షిణా దక్షిణారాధ్య ప్రథమం ప్రథమం దరస్మేర ముఖ ముఖాంబుజ ద్వితీయం, కౌళిని కేవల ద్వితీయం తృతీయం, అనర్ఘ్య కైవల్య పదదాయిని చతుష్ చతుర్థం చతుష్పది అయం శ్లోకః. దక్షిణా దక్షిణారాధ్య దక్షిణ దక్షిణः నామకः అదక్షిణः నామకः. దక్షిణः నామ సమర్థః, అదక్షిణ అదక్షిణः నామ అసమర్థః. దక్షిణः అంటే సమర్థుడు, తెలివిగలవాడు, జ్ఞాని. అసమర్థ అదక్షిణ అంటే తెలివి లేనివాడు, అజ్ఞాని, సమర్థత లేనివాడు. కానీ ఇద్దరినీ సృష్టించిన వారు ఎవరు? అమ్మవారే. సమర్థుల్ని అమ్మవారే సృష్టించారు, అసమర్థుల్ని అమ్మవారే సృష్టించారు. కానీ అందరూ అమ్మవారు సేవిస్తున్నారా లేదా? సమర్థులు శ్రీచక్రాన్ని పూజిస్తారు, శ్రీ విద్యామంత్రం జపిస్తారు, శ్రీదేవి పూజ చేస్తారు. సమర్థులు కనుక, అన్నీ తెలుసు కనుక. కానీ తెలియని వాళ్ళు ఏం చేస్తారు? ఏదో కించిత్ కించిత్ జ్ఞానం భవతి. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్లకు తెలిసినంతలో అమ్మవారి నామాలు చదువుతారు. అమ్మ నాకు శ్రీచక్రం తెలియదు, శ్రీ విద్యోపాసన అంతకంటే తెలియదు, షోడశోపచార అర్చన అనేది నాకు అది కూడా తెలియదు, నాకు తెలిసింది ఒకటే ఓం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం కూడా ఒక్కోసారి మర్చిపోతున్నాను, ఓం శ్రీమాత్రే నమః అది కూడా జ్ఞాపకం ఉండట్లేదు, శ్రీమాత్రే నమః అది కూడా జ్ఞాపకం ఉండట్లేదు, మాత్రే నమః. అమ్మవారు ఎంత కరుణాతరంగండి, కరుణాంతరంగిణి. అలానే శక్తి ఉండి కూడా అలా చేయకూడదు. మనం చెప్పగలం, ఉచ్చరించగలం, రోజు చెప్తున్నాం. బీజాక్షర బీజాక్షర సమన్వితంగా చెప్పాలి, బీజాక్షర సంపుటీకరణ చేసేయాలి, చెయ్య చేసి చెప్పాలి. ఓం ఐం హ్రీం శ్రీం, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః చెప్పగలిగి సమర్థత ఉండి చెప్పకపోవడం తప్పు. వాళ్ళు తప్పదు, వాళ్ళకి ఉచ్చారణ సరిగ్గా రాదు, ఒత్తులు పలకలేరు. అంచేత ఓం శ్రీమాత్రే నమః చాలు, అమ్మవారు లభిస్తుంది. అంచేత దక్షిణ దక్షిణ అదక్షిణ ఆరాధ్య, వాళ్ళు సేవిస్తారు, వీళ్ళు సేవిస్తారు, అందరికీ అమ్మవారు సమానమే. దరస్మేర ముఖాంబుజ, దర స్మేర అంటే మందహాసం, స్మేర అంటే నవ్వు, ధర అంటే మంద, మందహాసం. దంతాలు కనిపించకుండా నవ్వారా నవ్వలేదా ఏమో అన్నట్టుగా నవ్వుతారు కొంతమంది. కొంతమంది మనసారా నవ్వుతారు, నోరారా నవ్వుతారు, బాగున్నారండి, క్షేమంగా ఉన్నారండి. అలా నవ్వుతూ మాట్లాడితే వాళ్ళు నవ్వుతూ మాట్లాడతారు. మొహం మొటమొట్లాడుతూ ఉంటే యద్భావం తద్భవతి, అది సౌభాగ్య లక్షణం. అంచేత అమ్మవారు మనకు అది ఇస్తున్నారు. అమ్మవారు అలా నవ్వు ఉంటారట, మృదుమధుర మందహాసంతో ఉంటారట. దరస్మేర ముఖాంబుజ, మందహాసంతో ప్రకాశించే పద్మము వంటి ముఖము కలవారు, చిరునవ్వుతో కూడిన ముఖపద్మం కలిగిన వారు. దరస్మేర ముఖ అంబుజ, అంబుజ అంటే పద్మం, ముఖ అంబుజ ముఖ పద్మం ఎటువంటిది? దరస్మేర మందహాసంతో కళకళలాడుతూ ఉన్నటువంటి అమ్మవారి వదనం. అది ధ్యానంలో మనం ఉంచుకోవాల్సింది. అలా మనం కూడా ఉండాలి. కౌలిని కేవల, కౌలిని కేవల. ఇక్కడ మనకు రెండు సంప్రదాయాలు ఉన్నాయి. కౌలిని సంప్రదాయం అనే ఒకటి ఉంది. ఆ కౌలిని సంప్రదాయం ఆచరించేవాళ్ళు అమ్మవారిని తప్ప ఇంకెవరిని ఆరాధించరు. ఒకవేళ ఆరాధించినా ఏదో నామకార్థంగా విష్ణు సహస్రనామం చదువుతారు, కానీ లలితా సహస్రనామాన్ని ప్రాధాన్యం ఇస్తారు. ఒక ఆచారం, ఒక సముదాయం పొందిన ఆచారం. కులం అంటే సముదాయం. ఆ సముదాయం ఆ సముదాయంలో ఉన్నవాడు వర్గం, ఆ వర్గంలో ఉన్నవాడు అలా చేస్తారు కనుక కౌలిని కేవల, కేవలం అంటే అటువంటి కౌలిని ధర్మాన్ని కేవలంగా భావించి సంతోషిస్తారు అమ్మవారు. వారాహి అమ్మవారు ఉన్నారు, వైష్ణవి అమ్మవారు ఉన్నారు, కౌమారి అమ్మవారు ఉన్నారు, మాహేశ్వరి అమ్మవారు ఉన్నారు, బ్రాహ్మి అమ్మవారు ఉన్నారు, సప్తమాతృలు ఉన్నారు కదా, ఐంద్రి అమ్మవారు ఉన్నారు. ఐంద్రి, కౌమారి, వైష్ణవి, మాహేశ్వరి, బ్రాహ్మి, వారాహి, ఇలా శ్యామలాదేవి, ఇలాంటి అమ్మవార్లు అందరూ ఉన్నారు సప్తమాతృకులు. మరి వాళ్ళని ఆరాధిస్తే మోక్షం లభించదా? తప్పకుండా వస్తుంది. కాకపోతే అవి కూడా ఆ రూపాలు కూడా అమ్మవారివే. మనం ఒక అధికారి దగ్గరికి వెళుతున్నాం, అధికారి దగ్గరికే వెళ్ళాం, మన సమస్య చెప్పుకున్నాం, ఆయన పరిష్కారం చెప్పారు, అదొక మార్గం. ఇంకోటి ఏమిటి, ఆ అధికారి కింద ఇంకొక అధికారి ఉన్నారు, ఉపాధికారి. ఆయన దగ్గరికి వెళ్ళా, ఏమండి కొంచెం మీరు ఆయన్ని కలుసుకోవడానికి అవకాశం ఇస్తారా, నాకు సమస్య ఉంది. ఇప్పుడు కాదయ్యా తర్వాత రా. మరి దానికి దీనికి తేడా ఉందా లేదా? అది లలితాపరాభట్టారిక మాత్రం మాత్రమే రోజు మరి స్మరిస్తూ లలితా సహస్రనామం చదువుతుంటే ప్రత్యక్షంగా అమ్మవారితో మాట్లాడుతున్నాం, అమ్మవారి అనుగ్రహం పొందుతున్నాం. లేదండి నేను శ్యామలాదేవిని పూజిస్తాను, కొంచెం ఆలస్యం అవుతుంది. శ్యామలాదేవి చెప్తారు, తర్వాత రా నాయన అమ్మవారితో నేను చెప్తాను, ఎప్పుడు రమ్మంటారు నేను చెప్తానంటారు. అనర్ఘ్య కైవల్య పదదాయిని, అనర్ఘ్య కైవల్య పదదాయిని. అనర్ఘ్య అంటే శ్రేష్టమైన, కైవల్యం అంటే మోక్షం. కేవలం తదేవ భవతీతి కైవల్యం, కేవలం తదేవ భవతీతి కైవల్యం. కేవలం అది మాత్రమే శాశ్వతమైనది, మిగతావి శాశ్వతాలు కావు. అది కైవల్యం అంటే మోక్షం. అనర్ఘ్య అది శ్రేష్టమైనది, పదం అంటే స్థానం, శ్రేష్టమైన మోక్షం అనే స్థానాన్ని అమ్మవారు ఇస్తారు. అనర్ఘ్యం కైవల్యం పదం దదాతీతి అనర్ఘ్య కైవల్య పదదాయిని. ఓం ఐం హ్రీం శ్రీం దక్షిణా దక్షిణారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ధరస్మేర ముఖాంబుజాయై నమో నమః. ఓం ఐం శ్రీం కౌళినీ కేవలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనర్ఘ్య కైవల్య పదదాయిన్యై నమో నమః. స్వస్తి.